కనుక ఎన్నో అనుమానాలు ఉన్నాయి, బాధ ఉంది, వేదన ఉంది, మనకి న్యాయం జరగట్లేదు అని లోపల ఉక్రోషం ఉంది, ఏం చేయాలో తెలియని సందిగ్ధ స్థితిలో ఉన్నాను. ఎప్పుడు కూడా ప్రవీణ్ గారి మరణం తర్వాత వచ్చిన స్పందన కానీ, క్రైస్తవుల్లో వచ్చిన ఒక ఐక్యత కానీ, ఉద్యమం కానీ ఇంతకుముందు ఎప్పుడు మేము చూడలేదు. కనుక అంత గొప్ప ఐక్యత వచ్చింది. ఇంకొక శ్రేష్టమైన విషయం ఏంటంటే, ఆయన బ్రతుకున్న దినాల్లో ఆయన గురించి చాలామందికి తెలియదు. ఆయన బ్రతుకున్నప్పుడు చాలా అద్భుతమైన ప్రసంగికులు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఆయన గురించి ఎక్కువగా తెలియదు, అంటే డిబేట్లోనే తెలుసు. లేకపోతే చాలా సభలకి స్పీకర్ల కోసం వెతుక్కున్నప్పుడు అసలు ఆయన మా దృష్టిలోనే లేడు. కానీ ఆయన చనిపోయిన తర్వాత అసలు ఈయన ఎవరు ఏంటి అని క్రైస్తవులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన గురించి వెతకటం ప్రారంభించారు. ఆ గతంలో ఆయన చేసిన ప్రసంగాలు అంటే దేవుని కృపను బట్టి ఆయన ప్రసంగాలన్నీ కూడా యూట్యూబ్లో ఉండిపోయినాయి చాలా బాగా. కనుక అద్భుతమైన జ్ఞానంతో కూడిన ఆయన మాటలు, ఎన్నో మర్మమైన విషయాలు ప్రజలందరూ తెలుసుకోవడం ప్రారంభం చేశారు.
ఆమేన్.
ఎంత అద్భుతం అంటే ఆయన బ్రతికున్నప్పుడు చేసిన సువార్త కంటే ఆయన మరణం తర్వాత ఎక్కువ సువార్త జరుగుతుంది ఆయన ద్వారా.
హల్లెలూయా.
అందుకోసమే దేవుడు ఆయన మరణాన్ని అనుమతించాడు. కనుక ఎంత విలువైన ఆ జీవితం అండి. నీతిమంతుల ఆ మరణం దేవుని దృష్టిలో విలువైందంటే ఆ మాట అచ్చుగుద్దినట్టుగా ఆయనకు సరిపోదు. ఆయన పేరే పగడాల ప్రవీణ్ అంటే పగడం ఆయన విలువైంది.
ఆమేన్.
కనుక దైవజన్య మరణాన్ని బట్టి వేదనలో ఉన్నాం మనం. ఏం చేయాలి అనే ఒక వీడియో ఇందాకే నేను యూట్యూబ్లో నేను ఒక పది పదిహేను నిమిషాల వీడియో ఒకటి చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు రేపైనా చూడండి. కానీ వెళ్ళిన చోట నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మనకు న్యాయం కావాలి ఒకటి, కుటుంబానికి ఆదరణ కావాలి, పరిచర్యలు ఆగిపోకూడదు, నిజాలు బయటికి రావాలి. అంటే నిజాలు తొక్కిపట్టే ప్రయత్నం జరుగుతుంది, నిజాలు బయటికి రావాలి. కొంతమంది ఇప్పుడు బోధలు చేస్తున్నారు, మనం అసలు మాట్లాడకూడదని నోరు మూసుకొని ఉండాలని అని ప్రసంగాలు చేస్తున్నారు. నోరు మూసుకొని కానీ ఉండుంటే కనీసం ఎక్కడి దాకా వచ్చేది కాదు, ఎప్పుడో క్లోజ్ చేసేవాడు. కానీ కనీసం మనం జాగ్రత్త పడ్డానికి, లేదా మనం ఆ మరణం వెనుకున్న కారణాలు తెలుసుకొని ఆ దేవుణ్ణి అడగటానికి, లేదా మనకున్న రాజ్యాంగ హక్కుల్ని మనం కాపాడుకోవడానికి కనీస ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కనుక న్యాయం న్యాయం తీర్చబడాలి.
ఆమేన్.
కనుక ఈ లోకంలో న్యాయం దొరకదు, కానీ మనకున్న న్యాయాధిపతి మన ప్రభువైన యేసుక్రీస్తు.
ఆమేన్. ఆమేన్.
కనుక ఆయన మన పక్షాన వ్యాజ్యమాడతాడు, తప్పకుండా న్యాయం జరిగిస్తాడు. గట్టిగా ఆమేనండి.
హల్లెలూయా.
కనుక.